మిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మేడ్చల్ జిల్లాలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు జరగనున్నాయి. ఈ మహాసభలకు ముప్పై మూడు జిల్లాల నుండి దాదాపుగా వెయ్యి మంది ప్రతినిధులు పాల్గొని, రాబోయేటువంటి మూడు సంవత్సరాల పాటు తెలంగాణలో, దేశంలో ఉన్నటువంటి దేశ రాష్ట్ర పరిస్థితులపైన అధ్యయనం చేసి పోరాటాల ప్రణాళిక నిర్వహించుకోవడానికి ఈ మహాసభలన్నీ కూడా నిర్వహించబడుతున్నాయి. ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా భారతదేశ కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, కామ్రేడ్ డాక్టర్ కె నారాయణ గారు, కామ్రేడ్ అజీజ్ పాషా గారు, కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారు, కామ్రేడ్ కునంనేని సాంబశివరావు గారు, వారితో పాటు అనేక మంది జాతీయ రాష్ట్ర నాయకులు పాల్గొంటున్నారు. కావున ఇరవై నుంచి ఇరవై రెండు వరకు జరగనున్న సిపిఐ రాష్ట్ర నాలుగో మహాసభలను పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా విజయవంతం కావడానికి సహకరించాలని, ఈ మహాసభలు జయప్రదం కావాలని మీ అందరి తరపున విజ్ఞప్తి చేస్తూ కోరుకోవడం జరుగుతూ ఉంది.